Telugu రాష్ట్రాల్లో అత్యధిక ప్లేస్మెంట్లు అందిస్తున్న విద్యా సంస్థ మన SR university.
Hi friends, నమస్తే. నేను మీ Manoj Reddy. ఈరోజు టాపిక్ ఏంటంటే, చాలామంది నాకు మెసేజ్ పెట్టింది ఇవాళ. ఏంటంటే ఒక గమ్మత్తైన మెసేజ్, సార్ మేము dairy farm ప్లానింగ్ చేసుకున్నాం, dairy farm ప్లానింగ్ చేసుకున్నాం అంటే నాకు సరే ప్లానింగ్ చేసుకున్నాం సార్, బాగుంది, డైరీ బిజినెస్ చాలా బాగుంది. మీ వీడియో ఇవాళ చూసిన తర్వాత ఒక డౌట్ ఉండి మేము ఆగిపోయాను, లేకుంటే మేము dairy farm స్టార్ట్ చేసే వాళ్ళమే, ఇన్వెస్ట్మెంట్ అంతా రెడీ చేసుకున్నాం, దాదాపు ఒక 1 crore rupees ready చేసుకున్నాం అని చెప్పింది. అమ్మా కాకపోతే మన వీడియో చూసుడు కొంతమందికి కొంచెం ఉపయోగపడుతుంది అన్నట్టు. అంటే కొంతమంది పెట్టుబడి పెట్టేవాళ్ళు, కొత్తగా డైరీ ఫామ్లోకి వచ్చే వాళ్ళకు చాలా ఉపయోగపడుతుంది. ప్రతి ఒక్క వీడియో 100% ఉపయోగపడుతుంది. నా 15 ఏళ్ళ ఎక్స్పీరియన్స్ అన్నది ఖచ్చితంగా ఉపయోగపడుతుంది అని చెప్పి నేను నమ్ముతున్నా, నాకు తెలుసు ఆ విషయం. ప్లస్ ఇవాళ ఫోన్ చేసిన కొన్ని కాల్స్ ఎలా వచ్చాయంటే, మేమంతా ప్లానింగ్ చేసుకున్నాం అన్నారు. అయితే నేను అడిగిన ఎట్లా ప్లానింగ్ చేసిండ్రు, ఏం చేసిండ్రు అన్నాం. సార్ ఏమున్నది సార్, 1 crore investment ready ఉంది, మాకు ల్యాండ్ ఉన్నది, షెడ్స్ కన్స్ట్రక్ట్ చేసుకుంటాం, ఆవులు తెచ్చుకుంటాం, మంచి లాభసాటిగా ఉంది సార్, మస్తు ప్రాఫిట్స్ వచ్చినాయి అన్న. మీకు మస్తు ప్రాఫిట్స్ ఎట్లా వచ్చినాయా, డైరీ పెట్టలేదు ఇంకా ప్రాఫిట్స్ ఎట్లా వచ్చినాయి అంటే, సార్ మేము డైరీని ఎట్లొస్తాయి ఏందని కొంతమంది దగ్గర తిరిగినాం, పేపర్ మీద రాసేసుకున్నాం సార్, పేపర్ మీద రాసినాం, మంచి ప్రాఫిట్స్ వస్తున్నాయి, వాళ్ళ ప్రాఫిట్స్ ప్రకారం వాళ్ళకు బాగానే ప్రాఫిట్స్ వస్తున్నాయి. కానీ dairy farm పెట్టే చేసే మొదటి తప్పే ఇది. పేపర్ మీద పెట్టుకొని చూసుకుంటుంటారు డైరీ ఎప్పుడైనా కానీ. అయితే వాళ్ళు ఏం చేస్తారు, పేపర్ మీద పెట్టినప్పుడు ఒక 1 CR, 1 కోటి రూపాయలు ఉన్నాయి. కోటి రూపాయలకు వాళ్ళకి ఏమొస్తుంది, పోనీ వాళ్ళ క్యాలిక్యులేషన్ ప్రకారం మీరు వినండి, 1 లక్ష రూపాయలకు ఒక ఆవు, 1 lakh rupees, 1 ల్యాక్కి 1 కౌ.
తెలుగు రాష్ట్రాల్లో అత్యధిక ప్లేస్మెంట్లు అందిస్తున్న విద్యా సంస్థ మన ఎస్ఆర్ యూనివర్సిటీ.
కోటి రూపాయలకు ఎన్ని వస్తాయి, 100 ఆవులు వస్తాయి, 100 ఆవులు వస్తాయని చెప్పి అన్నారు. ఓకే సరే బాగుందబ్బా అన్నారు. దాని తర్వాత 100 ఆవులు ఇంటూ సార్ అన్ని లక్ష రూపాయల ఆవులే మేము కొంటున్నాం కాబట్టి 20 లీటర్లు ఇస్తాయి సార్, 20 లీటర్లు ఇస్తాయి సార్ అన్నారు. 20 లీటర్లు ఇంటూ 100 ఆవులు రోజుకు 2000 లీటర్ల పాలు, 2000 లీటర్ల పాలు అవుతాయి సార్ అని చెప్పి అన్నారు. మిల్క్ 2000 లీటర్ల మిల్క్ అయితే ఈ మిల్క్ వచ్చేసి దాదాపు 2000 ఇంటూ వాళ్ళు చాలా చెప్పారనుకోండి. ప్రస్తుతం అయితే సరే నేనేమన్నా అంటే ఇప్పుడు అంత రేట్ లేదు కదా అని చెప్పాను. సరే వాళ్ళు 48 వేసి మనం 40 వేసుకుందాం, రూపీస్ 40 వేసుకున్నా కూడా రోజుకి ఎంత వస్తుంది? 80,000 వస్తున్నాయి. 80,000 వస్తున్నాయి. ఎన్ని ఖర్చులు పోతాయి సార్? మిగిలయా రోజుకో 40,000 మిగిలయా అని చెప్పి అన్నారు. ఏ బిజినెస్లో వస్తుంది, ఏ దాంట్లో వస్తుంది ఇంతగానో అన్నారు. ఓకే రైట్, మరి వర్కర్స్కి ఎంత అని నేను అడిగిన. వర్కర్స్కి ఎంత అంటే 10 మంది వర్కర్స్ అంట, ఒక్కొక్కరికి 16,000 జీతం అంట. 16,000 అంటే ఇక్కడ వచ్చేసి ఏంటంటే 1,60,000
తెలుగు రాష్ట్రాల్లో అత్యధిక ప్లేస్మెంట్లు అందిస్తున్న విద్యా సంస్థ మన ఎస్ఆర్ యూనివర్సిటీ.
బీహార్ లేబర్కి. ఇది 1,60,000 అంటే మరి బీహార్ లేబర్ ఒక్కరే సరిపోతారా అంటే కాదు సార్, మేము డైలీ జతలను పెట్టుకుంటాం, 3 జతలను పెడతాం. 3 జతలకు 20,000 నెలకి ఇస్తాం ఒక్కొక్కరికి. జతకి 20,000 అంటే ఒక పేరుకి, అంటే వీళ్ళు ఎందుకంటే గడ్డి కోయడానికి అంటాం. వీళ్ళకి ఎంత ఇస్తారంట అంటే 60,000 ఇస్తారంట. 60,000 అంటే 1,60,000 ప్లస్ 60 ఎంత అయిందబ్బా? 1,60,000 ప్లస్ 60 అంటే 120 అంటే 220 అవుతుంది, 2,20,000. మరి ఇక్కడ మన వాళ్ళకి వచ్చే ప్రాఫిట్ ఎంత? రోజుకు 80,000 వస్తున్నాయి. 80,000 అంటే 80,000 ఇంటూ 80,000 ఇంటూ 30 రోజులు అంటే దాదాపు 24 లక్షలు, 24 లక్షల రూపాయలు వస్తాయి. ఇక్కడ వీళ్ళ ఖర్చు ఎంత అయిందన్నారు? 2,20,000 ఖర్చు. 2,20,000 శాలరీస్కి 2,20,000 మాత్రమే పోతున్నాయి. అయితే దానా మనం ఎంత వేస్తే ఏమైతే సార్? దానా ఒక పశువుకు 8 కేజీల దానా వేస్తాం, 8 కేజీస్ దానా వేస్తాం. 8 కేజీస్ ఇంటూ ఇప్పుడు హయ్యెస్ట్ ఉన్నది పత్తి చెక్కు ఉన్నది కదా, సరే ఒక 35 రూపీస్ ఉన్నది. 35 రూపీస్ వేసుకున్నా కూడా 8 కేజీస్ ఇంటూ 35 ఎంత అవుతుంది ఒకసారి క్యాలిక్యులేట్ చేయండి.
40 24 24 280, 280 rupees per cow, 280 rupees per cow. 280 అంటే ఇక్కడ 100 కౌస్ కంటే ఇంటూ 100 అంటే ఎంత అవుతుంది? 28,000 దానాకు పోతుంది, 28,000 దానాకు పోతుంది. ఓకే సరే, 30,000 పోతుంది అనుకోండి దానాకు.
తెలుగు రాష్ట్రాల్లో అత్యధిక ప్లేస్మెంట్లు అందిస్తున్న విద్యా సంస్థ మన ఎస్ఆర్ యూనివర్సిటీ.
30,000 దానాకు పోతాను, 28,000, సారీ 28,000. 28,000 అంటే 30,000 వేసుకుందాం, మినరల్ మిక్చరు కాల్షియము అవి ఒక 2,000, 30,000. 30,000 అంటే 30,000 ఇంటూ 30 రోజులు అంటే 9 లక్షల రూపాయలు దానాకు పోతుంది. ఇదేమో శాలరీస్కి, ఇదేమో వచ్చిన ప్రాఫిట్ అంటే మొత్తం టోటల్ టర్న్ ఓవర్ అన్నట్టు. ఇది టర్న్ ఓవరు 24 lakhs, ఇది 2,20,000 ప్లస్ ఈ దానాకు వచ్చేసి 9 లక్షలు అంటే ఎంత అవుతుంది? 11 లక్షలు, 11,20,000. మరి ఎండిగడ్డ ఎట్లా, పచ్చిగడ్డ ఎట్లా అన్న దానికి ఒక లక్ష లక్ష తీసుకోండి అన్నాడు. 11 లక్షల 12, 13 లక్షలు, 14 లక్షలు పోయినా, 14 లక్షలు పోయినా కూడా మిగతాది ఎంత మిగులుతుంది? 10 లక్షలు అయితే మిగులుతాయి కదా సార్ అంటారు. అంటే ఎండిగడ్డికి 1 లక్ష పోయింది, పచ్చిగడ్డికి 1 లక్ష పోయింది, తీసేద్దాం అనుకుంటా. పశుగ్రాసాలు అంటే పచ్చిగడ్డి అంటే మనం పెంచుకుంటాం, అయినా యూరియా, ట్రాక్టరు, డీజిల్ ఇవన్నీ తీసేసినా కూడా దానికో లక్ష దీనికో లక్ష పోయినా కూడా మాకు 10 లక్షల రూపాయలు మిగులుతాయి కదా సార్ అంటారు. 10 లక్షల రూపాయలు మిగిలేదు ఉంటే అందరికంటే ఫస్ట్ చేసేదే dairyfarm, ఇక వేరే పని చేయడు ఎవడు. ఎందుకంటే అందరు ఫస్ట్ చేసే తప్పు ఏంటంటే ఇగో ఈ పేపర్ మీద చేసేదే తప్పు. ఈ పేపర్ మీద క్యాలిక్యులేషన్ చేసుకున్నాడు సాఫ్ట్వేర్ ఇంజనీర్లు అయినా ఎవడైనా బిజినెస్ మ్యాన్ చేసుడు, అరే పేపర్ మీద క్యాలిక్యులేట్ చేసుడు, నెలకు 10 లక్షలు మిగులుతాయి కదా. నేను ఒక 100 1000 సార్లు చేసి ఉంటా పేపర్ మీద క్యాలిక్యులేషన్. నా అనుభవంగా చెప్తున్నానండి. ఒక 100 కాదు 1000 సార్లు ప్రతిరోజు ప్రతి నెల 15 సంవత్సరాల నుంచి చేస్తాను. కానీ ఇదంతా తప్పు.
తెలుగు రాష్ట్రాల్లో అత్యధిక ప్లేస్మెంట్లు అందిస్తున్న విద్యా సంస్థ మన ఎస్ఆర్ యూనివర్సిటీ.